Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లె, అనంతపురం, కలకడ, భాగేపల్లి ఈ నాలుగు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు పదకొండవ తేదీ సెప్టెంబర్ నెల. ముందుగా మనము అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల అరవై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and sixty rupees top price in Anantapuram tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా భాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే భాగేపల్లి మార్కెట్లో యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to four hundred rupees top price in Bagepalli tomato market yard. Next ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to four hundred rupees top price in Kalakada tomato market yard. ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము ప్రారంభ కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల ఇరవై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Hundred rupees to seven hundred twenty rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ నాలుగు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.